Hi friends, good morning. జై దుర్గా భవానీ మాతకి. ఈరోజు అయితే ఫైనల్లీ మా స్వామి కూడా ఇరుముడి కట్టించుకొని మా ఊరు నుంచి అయితే బయలుదేరుతున్నారు. ఇక్కడ మా రిలేటివ్స్ అందరితో కలిసి, ఇంకా మా ఊర్లో ఎవ్రీ ఇయర్ వేసే వాళ్ళందరితో కలిసి రావాలని అయితే ప్లాన్ చేసుకొని అక్కడ నుంచి ఇరుముళ్ళు అవి కట్టించుకొని వాళ్ళ గురుభవాని దగ్గర ఇంకా అందరూ ఒక వెహికల్ తీసుకొని అయితే దుర్గమ్మకి దర్శించుకోవడానికి అయితే బయలుదేరారు. ఇంకా ఇక్కడ వచ్చేసి విజయవాడ రీచ్ అయిపోయారు. ఇక్కడ వాళ్ళ గురు భవానీలు, వాళ్ళ తోట వాసి వేసిన భవానీలు అందరూ ఉన్నారు ఇరుముడితోటి. ఇదిగోండి మన కృష్ణమ్మ. ఇంక ఇక్కడ నుంచి అయితే గిరి ప్రదక్షిణ చేయాలి కదా ఇరుముళ్ళతోటి స్టార్ట్ చేసుకొని తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ దారిలో వచ్చేసి అమ్మవారి టెంపుల్, విగ్రహాలు, రకరకాల బొమ్మలతోటి ఇదంతా మంచిగా డెకరేషన్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న అమ్మవారి టెంపుల్ ఉంది మధ్యలో, అదైతే దర్శనం చేసుకొని మళ్ళీ ముందుకైతే వచ్చేసారు. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి దర్శనం అయితే చేసేసుకొని వచ్చారు. ఇది అమ్మ టెంపుల్ ముందు ఈ నవరాత్రులు ఈ దుర్గా భవానీలు అందరూ వస్తారు కాబట్టి ఫైవ్ డేస్ చాలా కలకలగా అమ్మనైతే ఆ ఏరియా మొత్తాన్ని కూడా అందంగా అలంకరించారు. భక్తులతో మొత్తం బాగా ఫుల్ రద్దీగా ఉంది. భవానీ దీక్షలతో చాలా భక్తులైతే ఈ సంవత్సరం వచ్చారు. ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు వరకు జరిగాయి. ఇరవై ఐదు ఈరోజు లాస్ట్ డే, పూర్ణాహుతి అయిపోయింది. ఇంకా మా స్వామి అయితే దర్శనం చేసేసుకొని అమ్మని బయటకు వచ్చిన తర్వాత శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామిని అయితే దర్శించుకోవడానికి ఈ మార్గం నుంచి కిందికి వెళ్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళేసి స్వామిని అయితే దర్శించుకొని, ఎందుకంటే మెట్లు దిగి ఇట్లా వెళ్ళి లోచం లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత బయటికైతే వచ్చారు. ఈ లొకేషన్ అంతా ఎంత బాగుందనేసి నేను అడిగాను చెప్పాను. నేను వెళ్ళలేదండి యాక్చువల్గా టెంపుల్కి, అందుకని ఇంకా అక్కడ ఉన్న అంతా వీడియోస్ అవి తీసి నాకైతే షేర్ చేశారు మా వారు. Thank you చెప్పాలి. ఇంకా లొకేషన్ అయితే బాగుంది చూడండి. ఈరోజుతో లాస్ట్ ఈ భవానీ దీక్షల విరమణకైతే ఈరోజు లాస్ట్. అందరూ మా బ్రదరు తను అదే మా వారి పక్కన ఉన్నారు కదా ఇందాక. ఓకే మరి thank you.